గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలో బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. పెద్దదైన బస్ స్టాండ్ అన్నమాట. బస్ గ్యారేజీ, బస్ డిపో కూడా ఇక్కడ ఉంది. గతంలో తీన్ నాల్ మూడు కాలువలు పారే పట్టణం తెనాలిగా మారిందని చెప్తారు. ఆంధ్ర ప్యారిస్గా తెనాలి పట్టణం రాష్ట్రంలోనే ఒక మంచి పేరు సంపాదించిందనే చెప్పాలి. తెనాలి నుండి అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి బస్సులు బయలుదేరతాయి. గుంటూరు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇటు గుంటూరు అటు విజయవాడ మధ్య మార్గంగా ఈ తెనాలి మనం చూడవచ్చు. తెనాలి బస్ స్టాండ్. తెనాలిలో ప్రత్యేకత ఏమంటే వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి మనం తెనాలిలో చూడవచ్చు. అదేవిధంగా వ్యాపార కేంద్రాలు Bose road, Gandhi Chowk, main road, Kothapeta ఇవన్నీ వ్యాపార కేంద్రాలుగా మనం చూడవచ్చు. షరాబ్ బజార్లో శ్రీ భద్రావతి సమేత భావనార స్వామివారి దేవాలయం మనం చూడవచ్చు. ఎన్నో కాలేజీలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం ప్రస్తుతం మనం తెనాలి బస్ స్టేషన్ చూస్తున్నాం. తెనాలి బస్ స్టాండ్లో రిజర్వేషన్ కౌంటర్ ఉంది. సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు ప్రయాణికులు. పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి, ఆర్డినరీ బస్సులు ఉన్నాయి, సూపర్ డీలక్స్ బస్సులు ఉన్నాయి. ఇటీవల కాలంలో సూపర్ డీలక్స్, అల్ట్రా డీలక్స్ బస్సుల్ని తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రారంభించారు. కొన్ని బస్సులు గుంటూరు వైపుకి, కొన్ని బస్సులు విజయవాడ వైపుకి వెళ్తాయి అన్నమాట. అదేవిధంగా తెనాలి నుంచి తిరుపతికి కూడా డీలక్స్ సర్వీసులు ఉన్నాయి. హైదరాబాద్కి కూడా Indira A C, super luxury deluxe బస్సులు ఉన్నాయి హైదరాబాద్కి. విజయవాడకి నాన్ స్టాప్లు ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, లగ్జరీ బస్సులు ఉన్నాయి. విజయవాడకి గుంటూరుకి పల్లె వెలుగు బస్సులు కూడా ఉన్నాయి తెనాలి స్టేషన్ నుంచి. పొన్నూరుకు కూడా బస్సులు ఉన్నాయి, విశాఖపట్నానికి ఉన్నాయి, రాజమండ్రికి ఉన్నాయి. అదేవిధంగా గుంటూరు జిల్లా అన్ని ప్రాంతాలకు కూడా తెనాలి నుంచి బస్సులు ఉన్నాయి. రేపల్లెకు కూడా బస్సులు ఉన్నాయి. కొల్లిపర, చెరుకుపల్లి, హనుమానపాలెం, గొడవర్రు, ఈ విధంగా గ్రామీణ ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సు సర్వీసులు ఉండటం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శ్రీశైలానికి ఇక్కడ నుంచి బస్సు సదుపాయం ఉంది. తెనాలిలో రిజర్వేషన్ కౌంటర్ కూడా మనం చూడవచ్చు. పెద్దదైన bus station Tenali bus station మనం చూస్తున్నాం. ఆంధ్ర ప్యారిస్గా ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. రాష్ట్రంలోనే ఎక్కువ మంది స్వర్ణకారులు ఉన్న నగరం తెనాలి నగరం అనే చెప్పాలి. మున్సిపాలిటీ అయినప్పటికీ కూడా ఇది పెద్ద మున్సిపాలిటీ అన్నమాట.
ఏదైనా సరే అభివృద్ధి కార్యక్రమాల్లో తెనాలి అన్ని పేటల్లో కూడా కొన్ని రోడ్లని వేస్తున్నారు. ఇంకా కొన్ని రోడ్లు వేయాలి. గతంలో గతుకులమయంగా ఉన్న రోడ్లని సరిచేశారు. కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. ఈ విధంగా అటు రోడ్లు వేస్తున్నారు, ఇటు బస్ స్టాండ్లో కూడా మౌలిక సదుపాయాల కోసం ఇక్కడ ప్లాట్ఫారాలను కూడా ఇటీవల కాలంలో పెంచారనమాట. చూడండి, ఇక్కడ ప్రత్యేకంగా బస్ స్టాండ్లో టైమింగ్సు, ఏ ఊరికి ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది టైమింగ్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ ప్రతి ఊరికి ఈ విధంగా ప్లాట్ఫారం నెంబర్ మీద సమయాలు ఉంటాయి. ఆ సమయానికి ఆ బస్సు వస్తుందన్నమాట. ఆ ఊరికి వెళ్ళిపోవచ్చు. తెనాలి నుంచి గుంటూరు, తెనాలి నుంచి విజయవాడ, తెనాలి నుంచి రేపల్లె, ఇవే ఇట్లా గ్రామీణ ప్రాంతాలకు కూడా ఆ బస్సు సమయాలు ఈ పైన ఇటీవల కాలంలో ప్రత్యేకంగా ఇట్లా అంటించి ప్రచారం చేస్తున్నారు చూడండి. కొత్తూరు లంక, కొల్లూరు వైపు వెళ్ళే బస్సులు రోజుకి కొన్ని గ్రామాలకు వస్తే రెండు మూడు ట్రిప్పులే తిప్పుతారు కొన్ని చిన్న చిన్న గ్రామాలకి. ఆ సమయాలు కూడా ఇక్కడ వేశారు. ఆ ప్లాట్ఫామ్ మీద మనం చూడొచ్చు. కొల్లూరు, వెల్లటూరు, రేపల్లె, నిజాంపట్నం ఇట్లా అన్ని ప్రాంతాలకి కూడా, అంటే గుంటూరు జిల్లాలో అన్ని ప్రాంతాలకి, గ్రామీణ ప్రాంతాల్లో మామూలు బస్సులు అంటే ఆర్డినరీ బస్సులు, సుదూర ప్రాంతాలకి ఎక్స్ప్రెస్ బస్సులు, సూపర్ డీలక్స్ బస్సులు, ఈ విధంగా మూడు రకాల బస్సులు ఇక్కడ నుంచి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అది తెనాలి బస్ స్టాండ్ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. తెనాలి విశేషం ఏంటంటే ఇక్కడ నుంచి సినీ నటులు చాలామంది ఈ తెనాలి నుంచి సినిమా రంగంలో ప్రవేశించారు. కాంచనమాల గారు, సూపర్ స్టార్ నస్ నటశేఖర కృష్ణ గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, ఊర్వశి శారద గారు, ఇట్లా చాలామంది నటులు నాటక రంగంలోనూ ఇటు సినిమా రంగంలోనూ తెనాలికి మంచి పేరు తెచ్చారనే చెప్పాలి. అదేవిధంగా కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. A S N college, K S S college, J M J college, ప్రభుత్వ బాలికల కాలేజీ, పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా శివాలయాలు ఉన్నాయి. గంగానమ్మ గుడి ఉంది, గోవర్ధన స్వామి దేవాలయం ఉంది, ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, షిరిడి సాయిబాబా గుడి ఉంది, ప్రాచీనమైన చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా తెనాలి పట్టణం ముందుకు సాగుతుందనే చెప్పాలి. తెనాలి బస్ స్టేషన్ విశాలమైన బస్ స్టేషన్ చూడండి. ఇటు నుంచి బయటకు వచ్చినట్లయితే మనం బయట కుడివైపు తిరిగినట్లయితే ప్రత్యేకంగా శిల్ప కళాకారులు మనకు కనిపిస్తూ ఉంటారు. కొన్ని శిల్పాలు తయారు చేస్తుంటారు. వారు కూడా తెనాలి బస్ స్టాండ్ సమీపంలోనే ఉన్నారు. తెనాలికి ఈ శిల్పకళ కూడా ఎంతో పేరు తెచ్చిందని చెప్పాలి. ఏదైనా అన్ని రంగాల్లో కూడా ఇక్కడ ప్రత్యేకమైన కళాకారులు మనం చూడవచ్చు. శిల్ప కళాకారులు, పెద్ద పెద్ద బొమ్మలు తయారు చేసేవారు, శిల్పాలు చెక్కేవారు, వీరందరూ కూడా ఈ తెనాలికి మంచి పేరు తీసుకొచ్చారని చెప్పాలి. అంతర్జాతీయ స్థాయిలో కూడా చాలామంది కళాకారులు ఉన్నారు. ముఖ్యంగా ఆటో నగర్లో కాటూరి వారు మంచి పేరు తెచ్చారని చెప్పాలి. ఏదైనా సరే తెనాలి పట్టణం అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. ఇటు వర్తక రంగంలోనూ వాణిజ్య రంగంలోనూ అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేక శ్రద్ధతో తెనాలి పట్టణాన్ని నెంబర్ వన్ మున్సిపాలిటీగా మార్చాలనేది ఆయన ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా అప్పుడప్పుడు సమయం దొరికినప్పుడల్లా తెనాలి పట్టణంలో పర్యటనలు చేస్తున్నారు. ప్రజా సమస్యల నుంచి అర్జీలు స్వీకరించి అక్కడికక్కడే పరిష్కార మార్గాన్ని అన్వేషణ చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా.